హాయ్ అండి, welcome back to our channel Mahi కలెక్షన్కి. ఈరోజు వచ్చేసి మనం పార్సల్ ఒకటి తెప్పించేసాం. ఆ పార్సల్ ఏంటో చూద్దాం. సారీ అండి, నిన్న లైవ్ లేదు, ఇవాళ నైట్ కూడా లైవ్ ఉండదు, రేపు లైవ్ ఉండదు. సండే మధ్యాహ్నం 3ంటికి లైవ్ ఉంటుంది. సండే మధ్యాహ్నం 3 గంటలకి లైవ్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. మనం 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. 100 లైక్స్ కొట్టిన వాళ్ళకి లక్కీ విన్నర్గా లక్కీ విన్నర్గా ఒకరిని ఎంచుకుంటాము. వాళ్ళ పేర్లు మనం లక్కీ డ్రాలో తీసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తాం. సో ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి ఫ్రైడే అండ్ సాటర్డే ప్రతి ఒక్కరు మీరు ఆ లైవ్లో ఏకీభవించండి. 100 మెంబర్స్ 100 లైక్స్ ఇవ్వండి, ఓకేనా అండి? అలాగే న్యూగా ఎవరైనా ఉంటే న్యూ మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పార్సల్ ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడే తీసుకొచ్చానండి పార్సల్. నేను లైవ్ నిన్న చేయలేకపోయాను, కొంచెం బిజీగా ఉన్నాను. సో రేపు సండే రోజు లైవ్ స్టార్ట్ చేసేస్తాను. సండే మాత్రం అందరూ మిస్ అవ్వకుండా ఫటాఫట్గా వచ్చేసేయండి, ఓకేనా అండి? న్యూ శారీస్ కొన్ని పెట్టానండి, బటర్ఫ్లై శారీస్, ఇన్స్టా ట్రెండింగ్లో శారీస్ ఉన్నాయి కదా, ఆ శారీస్ పెట్టాము. చూడాలి ఎలా ఉందనేది, ఎలా వస్తాయో ఫ్యాబ్రిక్ అనేది. ఓకేనా? చిన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం. లైవ్లో ప్రైస్ అనౌన్స్ చేస్తాను మీకు. లైవ్కి వచ్చినప్పుడు ప్రైస్ ఏంటనేది చెప్పేస్తాను. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే కలర్స్ ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు, ఓకేనా? వావ్, నైస్ అండి, నైస్. బనారస్ సిల్క్లో వచ్చిందండి, చాలా బాగుంటుందండి. బనారస్ సిల్క్లో వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా మీకు 500 ఆ రేంజ్లోనే పడుతుంది. నేను ఒకసారి రేట్ కన్ఫామ్గా లైవ్లో చెప్తాను, ఓకేనా? పింక్ కలర్కి రామా గ్రీన్, ఇది ఇంకా బాగుంది. Red, black and red, purple and yellow combination.
తనుశ్రీ శారీస్ అండి, బనారస్ సిల్క్. బనారస్ సిల్క్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్కి, ఆఫీస్ వేర్ కూడా మంచి కలెక్షన్ అండి. మేడం పార్సల్ ఓపెన్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. మెరూన్ గ్రీన్. హాయ్ అండి, hi hi, good afternoon madam. Good afternoon madam. Parcel ఒకటి ఓపెన్ చేశాను, చూస్తున్నాను. తర్వాత అయినా లైవ్ చూస్తారు కదా అని సో లైవ్లో చూపించేస్తున్నాను. కలంకారీ ప్రింట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. నిన్నే వచ్చింది మేడం ఇది. మస్టర్డ్ ఎల్లో మెరూన్. నో వాయిసా? వాయిస్ ఉంది మేడం, వాయిస్ రావట్లేదా ఇప్పటి వరకు? అయ్యో, ఇప్పుడు వస్తుందా? మీకు వాయిస్ లేదా? నాకు వాయిస్ లేదా? మీకు వాయిస్ లేదా అండి? నాకు వాయిస్ లేదా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి ఒకసారి నా వాయిస్ వస్తుందా లేదా చెప్పండి. లోగా ఉందా? బాగానే ఉంది మేడం. అంటే మీ ఫోన్ ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఫోన్లో వాయిస్ తక్కువగా ఉండి ఉంటుంది, ఒకసారి చూడండి. అంత క్లియర్గానే ఉంది వాయిస్, అంత క్లియర్గానే ఉంది. సడన్గా లైవ్ చేయడానికి గల కారణం ఏంటంటే 2 days రాను మేడం లైవ్కి, రోజు నైట్ కూడా రాను, నిన్న కూడా పెట్టలేదు, రేపు కూడా ఉండదు. సో సండే రోజు లైవ్ ఉంటుంది, కంపల్సరీ అందరూ పార్టిసిపేట్ చేయండి. సండే 3 o'clockకి లైవ్. లైక్ చేసిన వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అండి, computer work blouse. 100 likes expect చేస్తున్నాను. 100 మెంబర్స్లో ఒకరిని నేను గివ్ అవే ఇస్తానండి లైక్ కొట్టినందుకు, ఓకేనా? మొన్నట్లాగే లాస్ట్ సండే లైక్ కొట్టిన వాళ్ళకి మనం గివ్ అవే ఇచ్చాం కదా మేడం, కూడా లైక్ కొట్టిన వాళ్ళకి గివ్ అవే ఉంది సండే రోజు, ఓకేనా? అందరూ పార్టిసిపేట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబల్ ట్యాప్ ఇవ్వండి మేడం, డబల్ ట్యాప్ ఇవ్వండి. ఈరోజు పార్సల్ వచ్చింది మేడం, పార్సల్ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇంకా రేట్ ఇవన్నీ ఏం లేదు, మీకు లైవ్ చేసినప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా అండి? బనారసి సిల్క్లోని డైలీ వేర్ శారీస్ మీరు ఆఫీస్ పర్పస్ కూడా కట్టుకోవచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ డబల్ ట్యాప్ చేయండి మేడం, డబల్ ట్యాప్ చేయండి, ఓకేనా మేడం? 450, 50, 500 రేంజ్లోనే లోపలనే ఉంటుందండి, అంతకన్నా కాస్ట్ ఏమి ఉండదు. ఇది వచ్చేసి maroon colour and green colour combination ఒకటి, తర్వాత pink, magenta pink combination and green colour కాంబినేషన్లో ఒకటి, Blue and magenta pink combination లో ఒకటి ఉందండి. మేడం, లైవ్ లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి మేడం, ఎందుకంటే లైవ్ లైక్ చేస్తే ఇంకా చాలా మందికి రీచ్ అవుతుందని, అంతే. ఓకేనా అండి? Purple colour and gold shade అండి. పర్పుల్ కలర్ లో గోల్డ్ షేడ్. ఇది శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి. ఓకేనా? తర్వాత బ్లాక్ అండ్ మెరూన్ షేడ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఓకేనా? నేను దీనిపైన లైవ్లో ప్రైస్ ఓపెన్ చేసి చూపించినప్పుడు ప్రైస్ అనౌన్స్ చేస్తాను, అప్పుడు మీరు తీసుకుంటారు. ఎందుకంటే చాలా స్పీడ్గా అయిపోతాయి డైలీ వేర్ శారీస్ అంటే. Pink and green colour, mustard yellow and red, mustard yellow and red. చాలా అంటే చాలా ఉన్నాయి మేడం. రమ్య హాయ్ అండి. రమ్య గారు third like, thank you madam. ఇందులో ఇంకా వన్ మోర్ ఉందండి, dark bottle green colour and red colour combination లో మేడం. నాకు తెలిసి ఇది 450 ఆ రేంజ్ లోనే ఉంటుంది. ఓకేనా అండి? చాలా బాగుంది మేడం కలెక్షన్ మాత్రం. కలంకారీ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది మేడం. నైట్ లైవ్ ఉండదు. వాయిస్ నో ఎవరికి? నాకా? నాకు వాయిస్ ఉంది మేడం, బాగానే వస్తుంది నా దాంట్లో. ఒకసారి చూస్తాను ఆగండి. ఇప్పుడు ఓకేనా అండి? చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ ఉందా? ఫోన్ అంత వాల్యూమ్ తక్కువగానే ఉంది, ఎక్కువగానే ఉంది మేడం. చూస్తాను. అలా వస్తుందో ఇప్పుడు ఓకేనా? ప్రాబ్లం ఏంటో అనేది అర్థం అవ్వట్లేదు. No, okay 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 madam. ఇప్పుడు చూపించినవన్నీ కూడా మనకి బనారసి సిల్క్ లో, అంటే కొన్ని మోడల్స్ తెప్పించానండి. కొంచెం డైలీ వేర్ శారీస్ అయిపోయినాయి, అందుకనే ఇవి ఓపెన్ చేసి ఈవినింగ్ చూపిస్తాను మేడం. ఈవినింగ్ కాదు, సండే రోజు చూపిస్తాను. మనం లైవ్ మాట్లాడుకుంటూ సండే ఇవి కలెక్షన్ అంతా చూసేద్దాం. ఇప్పుడు జస్ట్ మీకు కలర్స్ గురించి వాటి గురించి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే నాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఈ హాఫ్ అన్ అవర్ టైంలో వావ్, ఇది ఇంకా చాలా బాగుంది. కంగన్ శారీస్, కంగన్ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి.
ఎగ్జైట్మెంట్. నేను కూడా మామూలుగా చూసి ఉన్నాయి అంటే పంపించేసేయండి అన్న. చాలా బాగుంది మేడం ఇది ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. టిష్యూస్ వచ్చాయి పైన, పర్పుల్ కలర్ చాలా బాగుందండి. పళ్ళు ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. పర్పుల్ కలర్ లో ఉందండి. పర్పుల్ కలర్ లో ఒకటి కగన్ శారీస్ అండి, ఇవన్నీ కూడా కగన్ శారీస్. ఇవాళ సిట్టింగ్ చేసి చూపిస్తున్నానా? చూపించడానికి టైము సరిపోదు మేడం, అందుకనే చూపించట్లేదు. ఓకేనా? Blue. Hi sister, good afternoon. Good afternoon అండి ఎస్విటి గారు, ఎస్విఆర్టి గారు, హాయ్ హాయ్. అందరిది లంచ్ అయిపోయిందా మేడం? నేను ఇంకా లంచ్ చేయలేదు, వెళ్ళాలి ఇప్పుడు లంచ్కి. మేడం ఈ రోజు నైట్ లైవ్ ఉండదు, నిన్న లైవ్ లేదు, సారీ చెప్పకుండా లైవ్ పెట్టలేదు. రేపు నైట్ కూడా లైవ్ ఉండదు, సండే రోజు లైవ్ ఉంటుందండి. సండే మధ్యాహ్నం 3 గంటల నుంచి లైవ్ ఉంటది, అందరూ పార్టిసిపేట్ చేయండి మేడం. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇది కలర్ బ్లాక్ కాదు ఏమీ కాదు కానీ భలే ఉంది. ఎవరు మిస్ అవ్వకండి, లైవ్ మాత్రం మిస్ అవ్వకండి సండే రోజు. శారీస్ చూడడానికన్నా వద్దురు కానీ. Ink blue madam, ink blue. మీకు శారీ కనిపిస్తుందో లేదో కానీ చాలా షైనింగ్ గా ఉంది ఇది శారీ. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నా, చాలా బాగుందండి. లైవ్ లో మాత్రం మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు రండి, లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకి computer work blouse give away ఇస్తానండి. ఆ రోజు గివ్ అవే ఉంది, కంపల్సరీ అందరూ పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? శారీ పోస్టులు కూడా పోస్టులు పెడతానండి, ఈసారి నుంచి పోస్టులు పెడతాను, మీకు కలర్స్ అవన్నీ చూసుకుందరు కానీ. మేడం మీరు ఎస్విఆర్టీ గారు ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి మీరు? సడన్ గా సర్ప్రైజ్ అండి, ఎవరికి కూడా నేను షేర్ చేయదు లింక్. అసలు చూద్దాము ఎవరెవరు వస్తారు, ఎవరెవరికి నోటిఫికేషన్ వెళ్తది అనుకున్నా, వచ్చేసారు మన వాళ్ళు అందరూ వచ్చేసారు. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్. రాజమండ్రి, మాది కూడా రాజమండ్రి. వాణి గారు హాయ్ అండి, 5th like, thank you. Green colour. పగలు ఇక్కడ మాది షాప్ అండి, హైవే కదా, చాలా సౌండ్ ఉంటాయి, అందుకే పగలు లైవ్ చేయను. ఈ రోజు అసలు చేద్దాము అసలు అని చెప్పేసి నార్మల్ గా పార్సల్ ఓపెన్ చేస్తున్నా. సో ఎలా వచ్చిందో నాతో పాటు మీరు కూడా చూసేస్తారు అని ఓపెన్ చేశానండి. చాలా బాగుందండి. Pink, one more pink.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్, చాలా బాగుందండి. Thank you అండి ఫోర్త్ లైక్ ఇచ్చినందుకు. Lux green colour, orange colour, coffee colour, coffee colour అండి. ఇవన్నీ నేను మీకు మళ్ళీ రాజమండ్రిలో ఎక్కడ మేడం? మాది రాజమండ్రిలో బొమ్మూరు అండి, బొమ్మూరు మేడం. ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బటర్ఫ్లై శారీస్ అందరూ తెచ్చేసారు కదా, నేను కూడా తెప్పించేసా. బటర్ఫ్లై అంటే ఓల్డ్ అయిపోయిందేమో తేకూడదు అనుకున్నా, కానీ వచ్చేసింది. మన దగ్గర కూడా బటర్ఫ్లై శారీస్ వచ్చేసాయి. జార్జెట్ మేడం, ఫ్యాబ్రిక్ మాత్రం జార్జెట్ ఇది చాలా అంటే చాలా బాగుంది మేడం. మీరు రాజమండ్రి అయితే ఒకవేళ దగ్గరలో అయితే మాత్రం రండి మేడం, మా షాప్కి విజిట్ చేయండి. వాణి గారు, మాది రాజమండ్రి కరెంట్ ఆఫీస్ దగ్గర అండి. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి, 4 ఇచ్చాడు బ్లౌజ్ పీస్కి, మొత్తం అంతా ప్లెయిన్. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి మీకు, ఓకేనా? నాకు తెలిసి ఇది 850 ఆ రేంజ్లో పడుతుందండి, చాలా తక్కువ కాస్టే ఉంటుంది. మనకు కూడా వచ్చాయండి బటర్ఫ్లై శారీస్. బటర్ఫ్లై శారీస్ మనకు కూడా వచ్చేసాయి, తీసేసుకోండి. నేను ఇది ప్రజెంట్ లైవ్ లో మీకు అనౌన్స్మెంట్ చేస్తాను. సండే రోజు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ రోజు మాత్రం పార్సల్ ఓపెన్ చేస్తున్నాను, ఓకేనా? బ్లూ కలర్ లో కూడా ఉందండి, బాగున్నాయి శారీస్. బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. సిస్టర్ నేను మీ షాప్ కి వచ్చాను. ఓకే సిస్టర్, ఏం తీసుకున్నారు మా షాప్ లో? ఎస్విఆర్టి గారు ఏం తీసుకున్నారు? పర్పుల్ కలర్ కి మాత్రం ఎక్సలెంట్ ఇస్తున్నాడు madam. Purple and yellow combination, purple and yellow combination లో చాలా అంటే చాలా బాగుంది. పింక్ కలర్ కి ఈ బ్లూ ఇచ్చాడండి, పింక్ కలర్ కి బ్లూ ఇచ్చాడు. బాటిల్ గ్రీన్, అదే రాయల్, సారీ కృష్ణ బ్లూ ఇచ్చాడు.
గ్రీన్, నాచు గ్రీన్, పెసర్ గ్రీన్ అంటారు కదా, నాచు గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి మేడం. సండే మాత్రం don't miss it. ఇవన్నీ కూడా ఓపెన్ చేసేసి మీకు ఏ ఏ క్లాత్ ఏ ఏ ఏమేమి వచ్చినాయి అనేది. ఓకే ఓకే, దాన్ని గుర్తొచ్చారు మీరు, మీ సిస్టర్ కలిపి వస్తున్నారు కదా. ఓకే అండి. శారీస్ కాస్ట్ 850 అండి. ఇది 850 బటర్ఫ్లై, ఫ్రీ షిప్పింగ్. 850కి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఓకేనా? కలర్స్ ఇవన్నీ కూడా మీకు సండే చూపిస్తాను మేడం. జస్ట్ ఏంటంటే ఇది నిన్న కూడా లైవ్ ఆన్ చేయలేదు, ఈ రోజు లైవ్ ఆన్ చేసి పార్సల్ ఒకటి వచ్చింది, ఓపెన్ చేస్తూ చూద్దాము అసలు ఏమేం కలర్స్ వచ్చినాయి, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేసి చెక్ చేస్తున్నాను. ఈ లోపల ఎందుకో మిమ్మల్ని అందరినీ కలవాలనిపించింది. నేను లైవ్ మిస్ అయ్యాను కదా, ఆ లైవ్ లో మిమ్మల్ని చూసేద్దాము, ఒకసారి పలకరిద్దాము, మాట్లాడదాము అని వచ్చేసానండి. ఇదిగోండి గ్రీన్, ఇవి మనకి స్పేస్ సిల్క్ లో వచ్చిన కలర్స్ వచ్చాయి మేడం. స్పేస్ సిల్క్ లో వచ్చాయి కదా, ఆ కలర్స్ వచ్చాయి. బటర్ఫ్లై శారీస్ చాలా బాగుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మెజంతా పింక్ ఇచ్చాడు బ్లౌజ్. ఇది బ్లౌజ్ కి 4 ఫ్లవర్స్, 4 వచ్చినాయి అండి బటర్ఫ్లైలు, 4 వచ్చినాయి. ఓకేనా? మీరు ఒకవేళ బటర్ఫ్లైస్ ఇలాగా హ్యాండ్స్ కి వేయించుకోకూడదు అనుకుంటే అండి, చాలా మంది కుట్టించుకునే విధానం ఏం చేస్తున్నారు, హ్యాండ్ కి ఇవన్నీ తీసేసి హ్యాండ్ కి ఒకటి పెట్టుకొని ఇక్కడ మిడిల్ ఆ చేతికోటి ఈ చేతికోటి ఫ్రంట్ ఒకటి పెట్టుకుంటున్నారండి. సో స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు జాగ్రత్తగా బటర్ఫ్లై ఒకటి కట్ చేయించుకుని ఇలా పెట్టించుకోండి మేడం, చాలా బాగుంటది. ఓన్లీ ఒక సింగిల్ బటర్ఫ్లై వచ్చేలాగే, ఎందుకంటే అందరూ స్టిచ్చింగ్ అలాగే చేయించుకుంటున్నారు. ఇవి కట్ చేసేయండి, కట్ చేయించేసుకుని హ్యాండ్కి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఫ్రంట్ ఒకటి పెట్టించండి. ఓకేనా? అందరు కూడా ఇది ఇక్కడ బటర్ఫ్లై ఇలా మంచిగా కనబడేలా పెడుతున్నారు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా చేయించుకోండి. చాలా మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చాయి మేడం. నేను సెకండ్ చూపించినది మాత్రం అయితే చాలా అంటే చాలా క్లాత్ కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది ఐటమ్. బటర్ఫ్లై ఐటమ్ కన్నా కూడా బాగుంది అది. సూపర్ సజెషన్, thank you అండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 450 రూపీస్ విలువ చేసే 400 రూపీస్, 450 రూపీస్ విలువ చేసే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ సండే రోజు 3 o'clock కి లైవ్ లో గివ్ అవే ఉంటదండి. ఆ గివ్ అవే కూడా ఓన్లీ లైక్స్ చేసినందుకే మేడం. ఓకేనా? ఓన్లీ లైక్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన 100 మెంబర్స్ లైక్స్ వెళ్ళాలి. 100 మెంబర్ లైక్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి అందులో పార్టిసిపేట్ చేసి ఒకళ్ళని లైవ్ తీస్తానండి.
మేడం ఈ శారీస్ అయితే ఇవి ఒరిజినల్ కాదండి, రెప్లికానే అండి. ఈ శారీస్కి అయితే చాలా ఇన్స్టాలో పెద్ద గొడవే జరిగిపోయి, అదే యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగిపోయింది. ఆ మూమెంట్లో తెప్పిద్దాం అనుకున్నా నేను కూడా, కాకపోతే నాకు భయం వేసిందండి, మళ్ళీ మన దగ్గర ఉన్నాయి ఏమంటారో ఏంటో అనేసి. కానీ చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్. ఇది చూడంగానే మీకు గుర్తొచ్చేసిందా ఈ శారీస్ ఏంటో? స్పేస్ సిల్క్ మీద వచ్చాయండి, చాలా బాగున్నాయి. స్పేస్ సిల్క్ మీద వచ్చాయి. రమ్య నేతుపల్లి, మాది హోటల్ అండి, మాకు నైట్ లైవ్ కి రావడం కుదరడం లేదు. ఓకే మేడం, మండే నుంచి మ్యాక్సిమం నాకు తెలిసి మధ్యాహ్నం ఈ టైంలో కూడా ఆన్ చేస్తానండి. ఎందుకంటే చాలా మంది నైట్ వచ్చే వాళ్ళు ఏంటంటే డ్యూటీస్ చేసి నైట్ వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడేమో ఇలాగ పగలేమో ఇలా ఉన్నారు. సో అందుకే మధ్యాహ్నం ఒక పూట నైట్ ఒక పూట కవర్ చేసేస్తానండి. ఇక 2 టైమ్స్ పెడతాను మధ్యాహ్నం నుంచి. ఓకేనా మేడం? మధ్యాహ్నం ఈ టైం అయితే ఓకే కదా? ఓకే. ఫైటింగ్ శారీస్ మాకు తెలుసు, అదే ఇదే మేడం, ఇదే శారీస్. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇది జస్ట్ 999. మీకు రేటు కూడా చాలా తక్కువ, 999, 999కే వస్తుంది. కాకపోతే ఏంటంటే అదంతా చెమ్కి ఇట్లా ఉందండి, బీట్స్ అవి ఉన్నాయి. ఇదంతా కూడా సిల్వర్ థ్రెడ్ తో వచ్చిందండి, సిల్వర్ థ్రెడ్ తో వచ్చింది. అది వేరియేషన్. ఇది డూబు మేడం, ఏదైనా చెప్పి అమ్మాలి కదా, చెప్పి అమ్మాలి. కాకపోతే ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మేడం, మీరు ఎలాగైనా కట్టేసుకోవచ్చు, ఎలాగైనా వాడేసుకోవచ్చు. అవి ఒరిజినల్వి కట్టుకోలేకపోయినా ఇవి కట్టుకోవచ్చు మేడం. కట్ చెంగులో ఇలా ప్లెయిన్ ఇచ్చాడు కొంచెం, బ్లౌజ్ వచ్చేసి ఇలాగండి, హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు. ఓకేనా? బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు. నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, మీతో పాటే చూస్తున్నాను. అయితే ఇది బ్యాక్ అనుకుంటండి, బ్యాక్ శారీ అంతా కూడా ఇలా ఉంది ఓవరాల్ లుక్. పర్లేదు మేడం, not bad, పర్లే. కీరా అని అంటండి ఇది, కీరా శారీస్. ఓకేనండి. సండే రోజు ఇవన్నీ ఓపెన్ చేసి మీకు కాస్ట్ కూడా చెప్తాను. మాక్సిమం ఇది 900 కూడా ఉండకపోవచ్చు అండి. ఒకసారి మీకు బిల్ చెక్ చేసి చెప్తాను. కానీ ఈ శారీ మాత్రం బాగుందండి. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా మిషన్ వర్క్, చాలా బాగుంది. ఎట్లయినా రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు, మనం కూడా కట్టేసుకున్నాం అనుకోవచ్చు. నాకు తెలిసి మ్యాక్సిమం మీరు ఈ శారీస్ని ఇలా కట్టుకునే కన్నా సిల్వర్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే బాగుంటది అనుకుంటాను. సిల్వర్ బ్లౌజ్ బాగుంటది. ఓకే అండి, మన ఛానల్లో ఇంకా రావాల్సినవి ఏమున్నాయంటే మొన్న నేను వాట్సాప్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మనకి ఇంకా రాబోయే ఐటమ్స్ ఏమున్నాయంటే స్టిచ్చింగ్ చేసేసినవి మొత్తం అంతా కూడా వర్కులతోని వాటితోని ఉండేవి మీకు మింత్రాలో వాటిలో దొరికే బ్లౌజెస్ వస్తాయండి. మొత్తం 950 బ్లౌజెస్ వస్తున్నాయి, మినిమం 1000 బ్లౌజెస్ వస్తున్నాయి. సో అవి కూడా చూపిస్తాను. రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉంటది. నమ్మకం ఉంది అండి మీ దగ్గర, మళ్ళీ సేల్ చేయాలి. Thank you అండి, thank you Ramya గారు. బ్లౌజ్ కి వర్క్ వస్తుందా అండి? దీనికి బ్లౌజ్ కి వర్క్ రాలేదండి, సింపుల్ గా ఇచ్చాడు, రన్నింగ్ ఇచ్చేసాడు, రన్నింగ్ ఇచ్చాడు. కానీ ఇది బ్యాక్ సైడ్ నాకు తెలిసిది అంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, ఇలా ఇచ్చాడు మేడం. ఓన్లీ బ్యాకే ఇచ్చాడు. ఇది హ్యాండ్స్ కి ఫ్రంట్ పెట్టుకోవడానికి రాదు కాబట్టి బ్యాకే వేసుకోవాలి. ఒక హ్యాండ్ కి మాత్రమే ఇచ్చాడు, రెండు సైడ్లు ఇవ్వలేదు, ఇంతే ఇచ్చాడు. సో మీరు ఇది అవాయిడ్ చేయడమే బెస్ట్ అండి. హ్యాండ్స్ కి ఒకవైపే ఇచ్చాడు కాబట్టి అవాయిడ్ చేయడమే బెస్ట్. ఇంకా మీకు ఏమన్నా కావాలి చెయ్యాలి అనుకుంటే ఏ ఫ్రంట్ వేసుకోవాలండి, అంతే. బ్లౌజ్ కి వర్క్ రాలేదండి. ఇవి తక్కువ కదా మేడం, తక్కువ ప్రైస్ కదా. మనం 2000 చీర, 2500 చీర సగానికి సగం తగ్గిపోయింది అంటే వాడు వర్క్ కూడా తగ్గించేస్తాడు. ఇలా ఉంది. కానీ ఇది పోగులు ఊడిపోవడాలు చేయడాలు అలాంటిది ఏముండదండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు డైలీ శారీస్ లాగా. ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చక్కగా షైనింగ్ ఉంది. స్పేస్ సిల్కే, కానీ ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్ కాదండి, స్పేస్ సిల్క్ క్లాత్ లోనే ఇచ్చాడు. కానీ బాగుంటది మేడం ఇది వేసుకుంటే, శారీ మాత్రం బాగుంటది. ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి వచ్చిందండి. కలర్ ఒకటి magenta pink, dark green, lemon yellow, bottle green, pink. మొత్తం 1 2 3 4 5 6 కలర్స్ వచ్చాయి మేడం. 6 colour chart. నేను ఇది వచ్చేసి మీకు రేటు ప్రైస్ ఇవన్నీ కూడా మీకు సండే రోజు పక్కాగా అనౌన్స్ చేసేస్తాను. ఆ రోజు మీరు తీసుకుందరు కానీ, ఓకేనా అండి? ఓకే మేడం. ఇంకా బ్లౌజ్ కి వర్క్ వస్తుందా?
ఓకే మేడం, ఈ రోజు మామూలుగా జస్ట్ మీ అందరినీ పలకరిద్దామని వచ్చాను అంతే. నేనేమి లైవ్ చేయాలని రాలేదు. పార్సల్ ఓపెన్ చేస్తున్నాను కదా, అసలు మనకి కలెక్షన్ ఏముందో అన్నీ ఒకేసారి చూపిస్తుంటే కొంచెం తెలియట్లేదు కదా అనేసి వాళ్ళు ఇది ఓపెన్ చేద్దామని చేశాను. సో అందరు కూడా సండే రోజు లైవ్కి వచ్చేయండి. నిన్న క్వశ్చన్కి లైవ్లో క్వశ్చన్ అడిగానండి, ఆన్సర్ చేశారు. అది ఆన్సర్ చేసిన వాళ్ళకి నేను అంటే ఇంట్లో నేను వేసుకొని మీకు లైవ్లో వేయట్లేదు, నేను ఇంట్లో వేసి మీకు పెడుతున్నాను అనమాట. లక్కీ డ్రా వేసి తీసాను. సో మనకి ప్రసన్న గారికి వచ్చిందండి. ప్రసన్న గారికి గివ్ అవే వచ్చింది. ప్రసన్న గారికి కాంగ్రెస్. ప్రసన్న గారు, మీరు ఎన్ని డ్రెస్సుల్లో 11వ డ్రెస్ ఏది అంటే లెవెండర్ కలర్ అని చెప్పారు. దానికి మీరు ఎలిజిబిలిటీ అయ్యారు, మీకు గివ్ అవే ఉంది. ఇస్తానండి. నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు గివ్ అవే సెండ్ చేస్తాను. ఫస్ట్ ప్రైజ్ రమ్య గారికి వచ్చింది, సెకండ్ ఇప్పుడు ప్రసన్న గారికి వచ్చింది. ఇంకెవరికి వస్తుందో చూడాలండి. సండే రోజు మరి అదృష్టవంతులు ఎవరు చూద్దామండి. 450 విలువ చేసే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మనకు సండే రోజు లైవ్ 3 o'clock ఉంటుంది. సారీ మేడం, ఈ రోజు నైట్ లైవ్ ఉండదు, రేపు నైట్ లైవ్ ఉండదు. సండే రోజు మధ్యాహ్నం 3ంటికి స్టార్ట్ అవుతుంది. అండ్ మండే రోజు కూడా మీకు లైవ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా అండి? నెమలి లక్ష్మి గారు హాయ్ అండి. మేడం మీరు లైవ్కి రావట్లేదు ఏమిటి? ఎప్పుడో చూసుకుంటున్నారా? మీకు లైవ్ నోటీస్ రావట్లేదా? నోటీస్ రావట్లేదా అండి? ఓకేనా మేడం, పికో డిజైన్స్ ఇవన్నీ కూడా మనం చూసుకుందామండి. నోటీస్ రావట్లేదా? అయ్యో, అంటే కొంతమంది నాకు కంప్లీట్ చేశారు ఒకసారి, మరి నాకు కూడా తెలియదండి, ఇది స్టార్టింగ్ కొత్త కొత్తగా స్టార్ట్ చేశాను కదా. నేను కనుక్కుంటానండి, ఎవరైనా కొంచెం సీనియర్ యూట్యూబర్స్ ఉంటే నోటీస్ ఎందుకు వెళ్ళట్లేదో కనుక్కుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా మేడం? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లక్ష్మి గారు? అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ స్పీడ్గా వెళ్ళిపోతుంది, చేసుకోకపోతే మరి వస్తుంది కదా మేడం. సబ్స్క్రైబ్ మీకు పైన కనిపిస్తుంది, పైన కనిపించినప్పుడు మీరు చూడొచ్చు. ఈ రోజైతే నేను లైవ్ అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టానులేండి, ఎవరికి కూడా సెండ్ చేయలేదు, వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ సెండ్ చేయలేదు. జస్ట్ అసలు పెట్టి ఇవి నేను ఏమనుకున్నానంటే కలెక్షన్ చూపించేద్దాము, తర్వాత అయినా మీరు వీడియో చూసుకుంటారు అనుకున్నా. కానీ మా ఫ్రెండ్స్ అందరు లైవ్ ఆన్ చేయంగానే వచ్చేసారు. Thank you అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అసలు మా లైవ్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా అనేసి అనుకున్నారు. నైట్ రాలేదు మేడం, నేను చెప్పలేదు, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంది. ఇవాళ రేపు కూడా ఉంటుంది, చుట్టాలు అందరూ వచ్చారు. మీకు కొంచెం వర్క్ చెప్పే అదే ఇక్కడ వర్క్ షాప్ లో వర్క్ చూపించేసుకుని వెళ్ళిపోదాంలే అని వచ్చానండి. ఎండలు అందరికి వర్షాలు తగ్గిపోయినాయి కదా మేడం? మాకు కూడా వర్షం తగ్గిపోయింది. ఇక్కడ ఎండ ఇవాళ చాలా ఎండ ఉంది, చాలా ఎక్కువగా ఉంది ఎండ.
ఓకే మేడం, అందరూ భోంచేసేయండి. ఈ 2 డేస్ కూడా అలా లైవ్ లేదు. సో సండే రోజు మళ్ళీ మనం లైవ్ లో కలుద్దాం. Bye madam, thank you so much. నేను ఆ లైవ్ ఆన్ చేయగానే అందరూ వచ్చినందుకు చాలా అంటే చాలా thank you అండి. Thank you madam.